సంగం బస్టాండ్ సెంటర్లో ట్రాఫిక్ నియంత్రణపై CI Vemareddy, SI Rajesh auto డ్రైవర్లకు అవగాహన కల్పించారు. ట్రాఫిక్ సమయంలో ఆటో డ్రైవర్లు నిబంధనలు పాటించి ట్రాఫిక్ కు అంతరాయం కలగకుండా జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. ఆటో డ్రైవర్లు ట్రాఫిక్ అంతరాయం కలిగిస్తే కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు. ఆటో డ్రైవర్లు లైసెన్స్ కలిగి ఉండి యూనిఫామ్ తప్పనిసరిగా ధరించాలని సూచించారు. పరిమితికి మించి ప్రయాణికులను ఎక్కిస్తే కఠిన చర్యలు ఉంటాయని హెచ్చరించారు. బైక్ నడిపే వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని సూచించారు.
ఈ సంగం బస్ స్టాండ్ సెంటర్లో ట్రాఫిక్ జామ్ అవుతుందని పబ్లిక్ కంప్లైంట్ చేస్తూ ఉన్నారు. అందుకని ఇక్కడికి వచ్చి ఎస్ఐ గారు నేను చూసాము. చూసి ఆటోలు ఇక్కడ ఆగినందువలన సమస్య వస్తుంది. రెండు బస్సులు వచ్చినప్పుడు తగినంత విడ్త్ లేక, వెడల్పు లేక ఆగిపోతుందని చెప్పారు. ఆటో డ్రైవర్లందరికీ విజ్ఞప్తి, ఎక్కువ మందిని ఎక్కించుకోవద్దు, యూనిఫామ్ వేసుకోండి, లైసెన్స్ లేకుండా బళ్ళు తోలొద్దు, ఇన్సూరెన్స్ లేకుండా బళ్ళు తోలొద్దు. రాత్రిపూట మద్యం సేవించి వాహనాలు నడపరాదు. అటు నడిపితే 10,000 రూపాయలు జరిమానా, లేదు 6 నెలలు జైలు శిక్ష.